Hello brothers and sisters, welcome to AP Alerts. అంటే ఛానల్ పేరు మార్చాను, మీరు గమనించాలి. Ap schemes news అని ఉండేది గతంలో, ఇప్పుడు Ap Alerts అని చెప్పి తీసుకొచ్చాను. మరి యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేస్తే మనకి Ap Alerts అని మీకు వివరాలు వస్తాయి, మన ఛానల్ అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ పైన ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను ఈ నెల 18వ తారీఖున లేదా ఈ నెల చివరి వారంలో విడుదల చేస్తామని చెప్పి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించింది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి మిగిలినటువంటి జిల్లాల్లో కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఏ జిల్లాల్లో pm కిసాన్ డబ్బులు వేయడం జరిగింది, ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, ఎవరికి డబ్బులు జమ కావట్లేదు, మరి pm కిసాన్ డబ్బులు జమ కావాలంటే రైతన్నులంతా కూడా ఎలా చేసుకోవాలి, మరి ఏం చేయాలి ఏంటనే వివరాలు కంప్లీట్గా మనం ఇక్కడ తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు దాదాపు 42 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ప్రతి సంవత్సరము కూడా 3 విడతల్లో 6,000 రూపాయలు, అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల pm కిసాన్ డబ్బులను ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 21వ విడత 2,000 రూపాయలను ఈ దీపావళి కానుకగా 18వ తారీఖున లేదా ఈ నెల చివరి వారంలో విడుదల చేస్తామని చెప్పేసి ఇక్కడ హామీ ఇచ్చింది. మరి pm కిసాన్ డబ్బులు జమ కావాలంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఆల్రెడీ కొన్ని జిల్లాల వారికి pm కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నాయి. ఎవరికి పడుతున్నాయి ఏంటి, మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఏ తేదీన pm కిసాన్ డబ్బులు వేస్తున్నారు, మనం ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీతో పాటు మరొక 10 మందికి సమాచారం ఉపయోగపడుతుంది. తప్పకుండా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియోస్ రూపంలో చేయలేని వాటన్నిటిని కూడా మన వాట్సాప్ ఛానల్లో నేను ఇస్తూ ఉన్నాను. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. అంతేకాకుండా నేను ఒక కొత్త ఛానల్ అనేది మొదలుపెట్టాను, డైరంగుల మహేష్ వ్లాగ్స్ అని చెప్పేసి ఒక కొత్త ఛానల్ మొదలుపెట్టాను, వ్లాగ్స్ ఛానల్. దయచేసి సపోర్ట్ చేయాలి అనుకుంటే వీడియోలో అంటే మన వాట్సాప్ ఛానల్లోనూ లింక్ ఇస్తాను, ఆ ఛానల్ లింకు, అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే ఛానల్లోకి వెళ్తారు. మీరు చూడండి వీడియోస్, 2 వీడియోస్ ఏమో చేశాను, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మనం ముందుగా చెప్పినట్లు ప్రతి సంవత్సరము కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా దాదాపు 20 విడతల pm కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. తాజాగా 21వ విడత pm కిసాన్ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత pm కిసాన్ 2000 రూపాయలు రావాలంటే మనం ఖచ్చితంగా కొన్ని పనులు చేయాలి. మరి 21వ విడత pm కిసాన్ డబ్బులు రావాలంటే ఏం చేయాలనేది తెలుసుకుందాం. దానికంటే ముందుగా ఇక్కడ కొన్ని జిల్లాల వారికి కేంద్ర ప్రభుత్వం ఈ pm కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి pm కిసాన్ ముఖ్యంగా చూసుకుంటే ఎవరికి ఇచ్చింది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అని చూస్తే ఇక్కడ చూస్తే ముఖ్యంగా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు 21వ విడత నిధులు అయితే విడుదలయ్యాయి. ముఖ్యంగా వరదలు మరియు కొండ చర్యలు విరిగిపడినటువంటి ప్రాంతాల రైతులకు ముందుగానే జమ అయ్యాయి. అంటే ఎక్కడైతే వరదలు వచ్చి ఎక్కడైతే కొండ చర్యలు విరిగిపడి ఎక్కడైతే రైతులు ఎక్కువగా నష్టపోయారో ఆ ప్రాంతాల్లో, ఆ జిల్లాల్లో కేంద్ర ప్రభుత్వం ఈ pm కిసాన్ డబ్బులను ఆల్రెడీ విడుదల చేసింది. మరి ఈ యొక్క ముందస్తు విడుదల మనకు ఈ రైతులకు డబ్బులు పడ్డాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఈ జిల్లాల రైతులకు హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్ ఈ రాష్ట్రాల్లో, అంటే ఈ 3 రాష్ట్రాల్లో సుమారు 27 లక్షల మందికి పైగా రైతులకు 540 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందించినట్లు చెబుతోంది. అలాగే ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని వరద ప్రభావిత రైతులకు కూడా అక్టోబర్ 7న 2000 అంటే 21వ విడతన 2000 రూపాయలను విడుదల చేశారు. ఈ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో కూడా దాదాపు 8.5 లక్షల మంది రైతులకు 171 కోట్లను ఇచ్చినట్లు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. అంటే మిగిలినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటుగా మరికొన్ని మన రాష్ట్రాలన్నిటికీ కూడా 21వ విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఈ దీపావళి పండుగ లోపు లేదా అక్టోబర్ చివరి వారంలో విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట, కేంద్ర ప్రభుత్వం. మరి రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈ పనులు తప్పకుండా పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ముఖ్యంగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని, అలాగే ఆధార్ నెంబర్ను వారి బ్యాంక్ అకౌంట్తో లింక్ చేసుకోవాలని, దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. అలాగే ల్యాండ్ సీడింగ్, భూమి ధృవీకరణ పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక ఈ 3 పనులు కూడా మనం ఎలా చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, pm కిసాన్ డబ్బులు, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి దీంతో పాటుగా. మరి ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. దీని గురించి మీకు చెప్పాలి నేను. ఈ రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మొట్టమొదటిగా ఈకేవైసీని పూర్తి చేసుకోవడానికి మీ ఇంట్లో కూర్చుని మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మీ ఫోన్ తీసుకోండి, ఫోన్ తీసుకుని pmkisan.gov.in అని టైప్ చేయండి గూగుల్లోకి వెళ్ళి. అక్కడ ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే అందులో మీకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే ఈకేవైసీ అనేది మీకు చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో కూర్చొని ఇట్లా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదు మాకు ఇట్లా ఓటీపీలు ఇవేవి మాకు జాగ్రత్తగా ఉండాలి కదా, ఇప్పుడు ఎంతెంతో ఫ్రాడ్లు జరుగుతున్నాయి, మరి ఓటీపీలు వచ్చి అక్కడ ఎక్కడ పడతామో, ఫేక్ వెబ్సైట్ అయితే ఎట్లా అని మీరు అనుకుంటే నేరుగా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే వాళ్ళు వేలిముద్ర అనేది వేయించి మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. చాలా అంటే ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. గతంలో కూడా చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకొని కారణంగానే ఎక్కువ శాతం మంది రైతులు అయితే నష్టపోవడం జరిగింది pm కిసాన్ డబ్బులు రాక. మరి ఈకేవైసీ ఇట్లా కంప్లీట్ చేయండి. ఇక రెండోది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. చాలామంది ఇక్కడ తప్పు చేస్తూ ఉంటారు. అంటే మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంది, మాకు ఆల్రెడీ లింక్ ఉన్నాయని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఆధార్ అప్డేట్ కాకపోవడం వల్ల మరే ఇతర కారణాల వల్ల ఏమైందంటే చాలామందికి లింక్ ఉండదు. దీన్ని ఎన్పిసిఐ లింక్ కూడా అంటారు. మరి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే మీ యొక్క అకౌంట్ ఎక్కడైతే కలిగి ఉన్నారో అక్కడికి వెళ్ళి బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉంది అని అనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. దీంతో పాటుగా మీ భూమి వివరాలు ఆన్లైన్లో ఉన్నాయా లేదా, దీన్నే వెబ్ల్యాండ్ డేటా ఉందా లేదా అనేది చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి. అంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు నమోదయ్యాయా లేదా, మరి ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే ఈ మూడు పనులు కనుక కంప్లీట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ దీపావళి కంటే ముందు లేదా దీపావళి తరువాత మనకు ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత 2000 రూపాయలను తీసుకోవాలి అంటే మీరు ఇదంతా కూడా చేయాలి తప్పనిసరిగా. ఇదంతా కూడా మీరు చేస్తేనే మీకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేదా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ pm కిసాన్ 21వ విడత 2000 రూపాయలు పొందాలంటే నేను చెప్పినట్లుగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి pm కిసాన్ 21వ విడత వస్తే అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా వస్తుంది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకి. మరి దాదాపు 47 లక్షల మందికి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలను ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఏంటంటే pm కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామన్నారు. మరి ఇప్పుడు pm కిసాన్కు ఓకే అయిపోయింది కాబట్టి 21వ విడత డేట్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా అదే రోజున విడుదల చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ pm కిసాన్ 21వ విడత 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు మీ ఖాతాల్లోకి వచ్చేయడం జరుగుతుంది. రైతులు జాగ్రత్తగా చెక్ చేసుకుని సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. నేను ఏమేం చెప్పాను, ఈకేవైసీ చెక్ చేసుకోండి, వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోమని చెప్పాను. ఒకవేళ ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది అంటే మీకు గతంలో ఏదైనా డబ్బులు పడకుండా లేకపోతే మరే ఇతర కారణాల వల్ల అకౌంట్ హోల్డ్లో ఉండడమో ఇట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే బ్యాంక్ అకౌంట్ అనేది డబ్బులు మీరు తీసుకోవాలన్నమాట. హోల్డ్లో ఉంటే ఈ డబ్బులు రావు, మళ్ళీ కూడా ప్రభుత్వానికి తిరిగి వెళ్ళిపోతాయి. అటువంటి వారు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. చాలా మంచి అకౌంట్ ఇది. నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ప్రభుత్వ పథకాలకు అని చెప్పేసి మీరు ఆ అకౌంట్ అనేది ఓపెన్ చేయించుకోండి. ఫ్రెష్గా ఎన్పిసిఐ లింక్ అవుతుంది. మీకు ఖచ్చితంగా డబ్బులు, మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా పాత అకౌంట్లు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు.